కూటమి ప్రభుత్వం వారు సాంస్కృతిక కార్యక్రమాలు భాగంగా ఈరోజు వాళ్ళు వేషాలు వేసుకుని దుర్యోధనుడి వేషాలు అవి ఇవి జబర్దస్త్ స్టైల్ స్కిట్స్ కూడా కొన్ని చేశారు. మాజీ ముఖ్యమంత్రిని పట్టుకుని ఎవడాడు పదకొండోడా పన్నెండోడా, మరి మీకయ్యా, మరి మీకు మొన్న ఇంతవరకు ఉంది కూడా ఇరవై మూడే కదా, ఓ పదకొండు ఎక్కువ. మీరు పవన్ కళ్యాణ్ గారు మీరు రెండు చోట్ల అసలు ఓడిపోతారు. గెలవ గెలక పాపం ఆయనకి దెబ్బేసి వచ్చి ఆ వర్మ గారికి లక్ష ఓట్లు కాపు ఓట్లు ఉన్న చోట ఏరి ఎత్తుక్కుని వచ్చేలా అక్కడ వస్తే గానీ మీ వల్ల కాలేదు గెలుపు అనేది ఒక చోట. సరే మంచిది. మీరు ఇంకొకటి, నేను జగన్ గారిని కూడా ఈ విషయంలో తప్పుపడతాను. ఎందుకంటే ప్రతిదీ పద్దాక రాజకీయం రాజకీయం రాజకీయం, ఆట విడుపు ఉండాలి. వాళ్ళని ఏం ముద్రించారని చెప్పి ఇవన్నీ పెట్టుకుంటున్నారు మీరు అని కొంతమంది మనోళ్ళు అడుగుతున్నారు. ఫైన్ అండి, ఇప్పుడు రాజకీయం అంటే పద్దాక రాజకీయం ఉండదు. ఇప్పుడు మీరు గమనించండి, దేశ దేశ ప్రధానులు మిగతా దేశాలు, ఒబామా ఆయన ఉన్నప్పుడు మెక్డొనాల్డ్స్లో నుంచుని పోయి ఆయన మీల్ ఆయన ఆర్డర్ చేసుకున్నాడు. అంటే అక్కడ ఏమి దొరుకుతుంది అక్కడ ఆర్డర్ చేసుకున్నాడు నుంచుని అనేది పెద్ద విషయం కాదండి. ఇక్కడ గమనించాలి మీరంతా. అక్కడికి వెళ్ళి ఆయన ఆయనకి కావాల్సిన మీల్, ఆయన రెగ్యులర్గా తినే ఒక బర్గర్, నాకు ఇది కావాలి, దాంట్లో ఇది ఉండాలి, ఇది వద్దు అని చెప్పగలిగి డ్రింక్ తీసుకుని ఫ్రైస్తో పాటు తీసుకుని ఆయన ఆర్డర్ చేసుకున్నాడు. ఎందుకంటే అది ఏం చూపిస్తుందంటే he is in touch with the normal life అన్నమాట. జనం నార్మల్గా ఉండే దాంట్లో ఎలా ఉంటారనేది ఆయనకి అవగాహన ఉంది అనేది తెలుస్తుంది అక్కడ. ఇప్పుడు సడన్గా జగన్ గారినో చంద్రబాబు నాయుడు గారినో డీసీఎం గారినో కిలో టమాటా ఎంత ఉంది అంటే చెప్పలేరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి ఆ టచ్లో ఉండరు వాళ్ళు. సో సడన్గా ఇప్పుడు దాని రేట్ ఎంత దీని రేట్ ఎంత అంటే వాళ్ళకి తెలియదు. ఫైన్, తెలియదు అంటే తెలుసుకోవచ్చు. ఇప్పుడు తెలియపోవటానికి అసలు కారణాలు చెప్పడానికి వీల్లేదు, ఎందుకంటే అది అన్యాక్సెప్టబుల్. ఓకే, సో ఇప్పుడు చూడండి, అక్కడ ఒబామా ఉన్నాడు, మళ్ళీ same Obama example. Base basketball games ఉంటే అక్కడికి వెళ్తారు. ఓకే, అమెరికన్ ఫుట్బాల్ జరిగితే అక్కడికి వెళ్ళి కూర్చుంటారు స్టేడియంస్లో. ఓకే, మిగతా వాళ్ళు కూడా ప్రతి కంట్రీలో, యూరోప్లో అయితే ఫుట్బాల్ గేమ్స్కి అసలు సరదాగా వెళ్ళిపోయి ఒక మ్యాచ్ వాళ్ళు వాళ్ళు సపోర్ట్ చేసి ఒక టీం ఉంటుంది, ఆ టీంకి వెళ్ళిపోయి చక్కగా మ్యాచ్ చూసి కూర్చుంటారు, జనంలో కూర్చుని వస్తారు, కూర్చుని మ్యాచ్ చూసి వస్తారు. ఒకసారి మొత్తానికి అభివాదం చేసి వాళ్ళ నాయన కూడా వచ్చాడని వాళ్ళు పెట్టుకుని అంతా చేసిన తర్వాత వాళ్ళు నీట్గా అభివాదం చేసి కూర్చుని మ్యాచ్ అంతా చూసి వెళ్ళిపోతారు. ఎలక్షన్ క్యాంపెయిన్ అప్పుడు ఇక్కడ పబ్ కల్చర్ ఇదంతా ఉంటుంది. పబ్స్ అంటే మన దాకా డ్యాన్సులు గిన్సులు కాదండి. ఇక్కడ ఓల్డ్ పబ్స్ ఎలా ఉంటాయి అంటే కూర్చుని ఆ, తాగి అక్కడికి వెళ్ళిపోయి ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్లు ఎవరున్నా ఒక ఒక గ్లాసు కటకట కటకట తాగేసి ఆ నా ఇది ఫేవరెట్ అని చెప్తారు. సో ఇక్కడ కల్చర్కి ఫైన్, నేను అక్కడ చేయమంటలేదు అలా. ఇలాంటివి మనకు ఐపీఎల్ ఉంది. ఎన్నడన్నా జగనన్న ఒక్క రోజన్నా పోయి కూర్చుని ఒక మ్యాచ్ చూడటం, సరదాగా జనాన్ని పోయి ఉమ్, కలిసి రావటం. ఇప్పుడు హైదరాబాద్ అయితే ఏ ఎంత దూరం, లేకపోతే బెంగళూరులో వెళ్ళిన రోజు బెంగళూరులో కూర్చున్న రోజు అక్కడ ఆ స్టేడియంలో కూర్చోండి, సరదాగా ఆట విడిపండి. పద్దాక రాజకీయం రాజకీయం అంటే అంత చేసి అంత మొత్తుకుని తల గుద్దుకుని తల పట్టుకుని చేస్తే తీరా మళ్ళీ మనల్ని ప్రతిపక్షంలోనే కదా కూర్చోబెట్టింది. ఇప్పుడు పద్దాక అదే రాజకీయం అదే ఇది కాదు, కొంత జనంలో కూడా మమైకం అయ్యి చేసే పనులు కూడా ఉంటాయి. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా. మమతా దీది సరదాగా ఆ తెల్లచీర రోడ్డు కట్టేసుకుని కప్పేసుకుని వచ్చేస్తా ఉంటుంది. రేయ్ చాయ్ దేదే అంటది ఆ రోడ్డు పక్కన వాడితో. అక్కడే నుంచుని సరదాగా చాయ్ తాగేసి వెళ్ళిపోద్ది. కొన్ని సెక్యూరిటీ రీజన్స్ ఇవన్నీ ఉన్నాయండి. చేయగలిగే పని చెయ్యాలంటున్నా. At least sports, main sport మన క్రికెట్. లేకపోతే ఎక్కడన్నా హాకీ గేమ్ ఎక్కడన్నా జరుగుతుంది అనుకోండి, మనకు పట్టించుకోరు. బ్రహ్మాండమైన హాకీ స్టేడియం ఒకటి ఉంది వైజాగ్లో, ఆ, వైజాగ్ కాదు హైదరాబాద్లో. నేను అక్కడ పాతికేళ్ల క్రితం ఉన్నప్పుడు మైక్లో ఆటోలో రిక్షాలోనో పెట్టి ఫ్రీగా రండి సపోర్ట్ చేయండి ఇండియా ఆడుతుంది అని చెప్పి మొత్తుకున్నారు తెలుసా. అలాంటి గేమ్కి వెళ్తే ఆ గేమ్ పాపులారిటీ పెరుగుతుంది మనకి. పోనీ ఎక్కడైనా మన ఇండియాలో మన ఆంధ్రాలోదే చేయండి పోనీ. ఇప్పుడు వాళ్ళు సాంస్కృతిక కార్యక్రమం పెట్టుకున్నారండి, పాపం వాళ్ళు పనే కదా. ఇప్పుడు ఏం చేశారు, చెయ్యేశారా చేయలేదా తర్వాత పక్కన. రెగ్యులర్గా వాళ్ళు చేసే పని అయితే వాళ్ళకి అది ఒక ఉద్యోగం లాంటిది, కొద్దిగా ఆట విడుపు ఉండాలి కాబట్టి వాళ్ళు పెట్టుకున్నారు, సంతోషమే. కానీ ఆ ఎకిల్ చేష్టలు అవన్నీ దానికి దానికి ఆక్షేపణ ఆల్వేస్. అది మరీ శృతి మించి అనమాట. ఇప్పుడు రేపేమవుద్ది, రేపు ఇలాంటిదే మనం చేసామనుకోండి, ఇప్పుడు నవ్వారు చూసారా కూర్చుని జనం, సగం మంది మళ్ళీ ఇటు వస్తారు రేపు, సగం మంది మన సైడే ఉంటారు. ఇక ఆడికి చేయి కొడతా కూర్చోవాలి మళ్ళీ మనం. ఇప్పుడు వెనకాల ఆ ప్రేక్షక గణంలో ఆ మిగతా ఎమ్మెల్యేలు కూర్చున్న వాళ్ళల్లో మరి లెక్క పెట్టుకోండి, సగం మంది వస్తారు, మనం తీసుకుంటాం. ఎందుకు నవ్వేవారు అప్పుడు అని అడిగేవాడు కూడా ఉన్నాడు, ఆడి మీద చెయ్యేసేవాడు కూడా ఉన్నాడు. ఇక ఆయన చెయ్యి వేయటం మర్చిపోండి, కనీసం ఆ రోజు అక్కడ కూర్చుని ఎందుకు నవ్వేవారా అంటే చెప్పేవాడు ఉన్నాడు. నేను ఒక మనిషిని ఇది చేయాలని కాదు, బుట్టా రేణుకా గారు హైదరాబాద్లోనే అక్కడ ఒక మీటింగ్ జరిగితే ఆడు తెలంగాణ వాడు ఒకడు నర్సిరెడ్డి ఏదో వాడి పేరు, వాడు ఎటకారం చేస్తుంటే జగన్ అని ఓ పగలబడి నవ్వేసింది ఆవిడ కూడా. మరి ఈ రోజు వస్తే మళ్ళీ మన పార్టీలోనే ఉంది.
సో ఇది అందుకని మరీ పద్దాక అదే మూసలో అదే రాజకీయం పద్దాక అంటే చేసుకుంటారండి. ఇప్పుడు మ్యూజికల్ నైట్ పెట్టుకున్నారు, చారిటీ అన్నారు ఈవెంట్, మన భారీ విరాళం కూడా ఇచ్చారు డీసీఎం గారు. మ్యూజికల్ నైట్ అయిపోయింది. ఈ తొమ్మిది నెలలు పది నెలల్లో ఏం చేశారంటే ఏం చేశారు, ఏం చేయలే. కరెక్టే. అలా అని చెప్పి ఇక వాళ్ళు రెగ్యులర్గా చేసుకునేవి ఒక నాలుగు రోజులు ఆటలాడుకున్నారు, ఈ సాంస్కృతిక నాటకాలు స్కిట్లు వేసుకున్నారు. చెయ్యాలండి, అన్నీ ఉండాలి, అన్నీ మిక్స్ అయ్యి ఉండాలి. ఊరికే ఇప్పుడు ప్రపంచాన్ని ఫాలో అవుతున్నామంటే మిగతాయి కూడా ఫాలో అవ్వాలి. అది లేకుండా ఊరికే మనం అదే మోస, అదే రాజకీయం, అదే ఇది, అదే పంచాయతీ పద్దాక ఒకళ్ళిద్దరు మేనేజ్ చేయటం, తీరా చూస్తేనేమో అది కూడా అది దెబ్బ అయితే తిన్నాం కదా. మళ్ళా ఏం దెబ్బ తిన్నా వాళ్ళు చూడండి, వాళ్ళు ఏమి చేయకపోయినా కానీ బ్రహ్మాండంగా కూర్చుని చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు హోంవర్క్, వాళ్ళు కష్టం పడ్డారు ఎలక్షన్ల ముందు. ఇంక వాళ్ళకి తర్వాత ప్రజలు ఎట్టబోతే అది పట్టించుకోరు. వాళ్ళు గెలిచి అధికారంలో ఉన్నామా లేదా, ఎవడో ఊరు పేరు లేనోడు కూడా మనల్ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఎటకారం చేస్తున్నారు. రేపు తారుమారు అయిందనుకోండి, ఇక మరి అది ఎలా ఉంటుందో నాకు తెలియదు. ఇప్పుడు రేపు తారుమారు అయితే సగం మంది నేను చెప్పినట్టు ఇటు వచ్చేస్తారు, మళ్ళీ వాళ్ళని ముట్టుకోలేము, ఆడి పక్కన ఉన్న వాళ్ళని ముట్టుకోలేము. అర్థమైందా? ఇక ఇక మిగతా వాళ్ళని ఎవడంటే దొరికేది చౌదరుల మీదకి వెళ్ళరు, వాళ్ళ ఇళ్ళకి గేట్ల దగ్గర రెడ్లని ఏమీ చేయలేరు. ఎందుకంటే కమ్యూనిటీ పెద్దగా ఉంటుంది, స్ట్రాంగ్ ఉంటారు. కాపుల్ని ఏం చేయరు, ఇంకొక రాజుల్ని ఏం చేయరు. ఇక ఎవడయ్యా ఆఖరికి వచ్చేదంటే ఇక నిమ్న వర్గాల వాళ్ళు ఊళ్ళల్లో ఉండి ఓ జై జగన్ జై జగన్ జై చంద్రబాబు అని కింద మీద పడే బ్యాచ్ ఉంటారు చూసారా. మీరు గమనించండి, నేను చెప్తున్నానని మీరు ఇదవకండి. మొన్న దెబ్బలు తింది ఎవరండి? మొన్న గవర్నమెంట్ మారగానే చౌదరి గారు కానీ, ఒక రెడ్డి గారు కానీ, ఒక కాపు ఆయన కానీ, ఒక రాజు గారు కానీ ఎవడన్నా కొట్టేసి చంపేసినోడు ఎవడన్నా ఒకడు ఉన్నాడు? కొద్దిగా పల్నాడులో కొద్దిగా జరిగింది, ఫైన్ కాదంట్లో. కానీ బాధితులంతా ఎవరంటే నిమ్న వర్గాల వాళ్ళే. సో అదేదో చూపించేది ఏదన్నా ఉంటే వాడు పెద్దోడు దొరకడు, ఎందుకంటే ఆడు అటు ఇటు అటు ఇటు జంపింగ్లోనే ఉన్నారు. ఆఖరికి నీ పొట్టోడు నా పొట్టోడే దెబ్బలు తిని బయటకు పడేది మళ్ళీ. సో ఏదేమున్నా సేఫ్ గార్డ్ చేసుకోవాలి కార్యకర్తలని. వాళ్ళు వాళ్ళు చేసేదానికి నేను సమర్థిస్తాను అసలు, చక్కగా బిందాస్ అనమాట. ఆ పని జరుగుతూ ఉంది, పథకాలు ఇచ్చారా ఇవ్వలేదా ఏనా అవన్నీ నేను పట్టవు, పని అవుతుందా లేదా, మన పని అవుతుందా లేదా.
ఇసుక, నేను మొన్నే ఒక పోస్ట్ పెడితే ఇసుక ఎలా ఉందన్న, బ్రహ్మాండంగా ఉందన్న, దొరుకుతుంది, డబ్బులు అయితే తీసుకుంటున్నారు కానీ నువ్వు ఎప్పుడు వెళ్తే అప్పుడు ఇసుక అయితే దొరుకుతుంది, ఇబ్బంది అయితే పడట్లే జనం. ఒక రూపాయి ఎక్కువైనా కొనుక్కుంటున్నారు కానీ ఎప్పుడు ఆగిపోవటం కానీ స్టాక్ ఎక్కడన్నా పెట్టేసి లేదంటం కానీ ఇది లేదు అనేది ఒకటి చెప్పారు. మనం వాస్తవాన్ని అయితే వాస్తవం ఒప్పుకోవాలండి. ఓకే, ఎప్పుడు భవన కార్మికులు కానీ వీళ్ళంతా గొడవ చేసింది లేదు మాకు ఇసుక దొరకట్లేదని. రేట్ ఎక్కువ ఉన్నప్పుడు అన్నీ మూసుకుని కొనుక్కుంటున్నారు. ఎవడు పని అవ్వాలంటే ఇప్పుడు నేను ఇల్లు కట్టుకుంటున్నాను, సగంలో ఆపలేను కదా, ఇసుక రేటు తగ్గేదాకా నేను సంవత్సరం దాకా కూర్చోలేను కదా, ఓ పావులా ఎక్కువైనా కొనుక్కుంటా, కొనుక్కుని కట్టి అదే చేస్తున్నారు. ఇప్పుడు అదే చెప్పట్లా. ఇప్పుడు జడా శ్రవణ్ కుమార్ గారి ఇది కూడా చూశాను, ఆయన ఈ టీవీ ఫైవ్ ఏబిఎన్ వీళ్ళందరినీ ప్రశ్నిస్తా కూర్చున్నారు. ఆయన అసలు ఎంత బ్రహ్మాండంగా మాట్లాడుతున్నారంటే ప్రతిపక్ష పాత్ర అసలు ఆయన పోషిస్తున్నాడు గట్టిగా. ఆయన చెప్తున్నాడు, ఎక్కడో శ్రీకాకుళంలో మారుమూల జగన్ గారి ప్రభుత్వంలో ఎక్కడో మారుమూల ఒక దళిత మహిళని చెంప మీద కొట్టాడంట ఎవరో, దానికోసం రెండు గంటలు డిబేట్ ఉందండి రండి అని ఏబిఎన్ వాడు పిలిచాడంట. ఈ ఏది ప్రతి చీమ కిటుకుమన్నా, ఎక్కడ చీమ కిటుకుమన్నా కానీ వాళ్ళు పిలవటం, దళితుల మీద ఇది జరిగింది, లేకపోతే పలానోళ్ళ మీద అది జరిగింది, పలానోళ్ళ మీద ఇది జరిగింది, ప్రతిదీ మైక్రోస్కోప్లో పెట్టేలా చూసి తీసి వచ్చి రెండు రెండు గంటలు పెట్టేవాళ్ళు. ఇప్పుడేది లేదు, పథకాలు ఇవ్వట్లేదు, డిబేట్లు పెట్టారా పెట్టరు. అయ్యి అడిగారు శ్రవణ్ కుమార్ గారిని మనం ట్రోల్ కూడా చేసాం బ్రహ్మాండంగా, కోటు కోట్లు ఆ కోటు ఈ కోటు వేసుకుని కోటు శ్రవణ్ కుమార్ అని. ఇప్పుడు చూడండి, ఆయనే గట్టి ఆయన అడిగినంత ఇది పార్టీ అడగట్లా. ఓకే, జనానికి తెలిసి వస్తుంది, బాగానే ఉంది. యాజ్ ఏ పార్టీ కూడా మనం మనం వాడిని కూడా వినిపించాలి. ఎవరో ఒకళ్ళు, ఒకళ్ళే కాదు, స్పోక్స్ పర్సన్ నియమించారు, బోల్డ్ మంది ఉన్నారు స్పోక్స్ పర్సన్లు. ఆ నియమించిన స్పోక్స్ పర్సన్స్లో మీడియా ముందుకు వచ్చి మాట్లాడిన వాళ్ళు నాకు కనపట్ల. వాళ్ళు ఏంటి టైం ఇప్పుడు కాదా, లేకపోతే వాళ్ళకి టైం ఉందా ఏంటి, ఎప్పుడు వచ్చి మాట్లాడతారు? ఇలాంటప్పుడు మాట్లాడాలి కదా. రోజుకొకళ్ళకి టాస్క్ వేసి పెట్టి మాట్లాడించాలి. ఎక్కడుంటే అక్కడ వెనకాల బోర్డు పెట్టేసుకోవటం, వైఎస్ఆర్సీపీది అది కూర్చోవటం, మీడియాని పిలుచుకోవటం, మాట్లాడటం. వెళ్ళి తాడేపల్లిలోనే మాట్లాడాలని లేదు కదా. ఇప్పుడు అఫీషియల్గా స్పోక్స్ పర్సన్స్ ఇచ్చినప్పుడు అది పెట్టాలి కదా, మాట్లాడాలి. వాళ్ళ వాళ్ళు ఎందుకు మాట్లాడట్లేదు అర్థం కాదు. ఒక్క బొత్స గారు ఒక్కళ్ళే కనపడుతున్నారు. అది కూడా ఆ శాసన మండలిలో ఈ ఈ సభలు జరగబట్టి. ఇక్కడ ఆ శాసన మండలి లేదనుకోండి, అప్పుడు ఇక మైక్ ముందుకు వచ్చి మాట్లాడేవాళ్ళు లేరా?
మాట్లాడాలి. ఇప్పుడు అబ్బో అన్ని పోస్టులు అన్ని బ్రహ్మాండంగా రోజు వారానికి ఒక లిస్ట్ వదులుతున్నారు, ఫలానా ఫలానా. మంచిదే కాదంటలా, స్ట్రక్చర్డ్గా మొత్తం చేస్తున్నారు. కానీ ఆ చేసి ఇచ్చిన వాళ్ళు తీసుకున్న వాళ్ళు ఆ పనులు చేయట్లేదు కదా. నేను మిగతా నాకు అనవసరం. స్పోక్స్ పర్సన్ అన్నప్పుడు, అఫీషియల్గా స్పోక్స్ పర్సన్ అన్నప్పుడు వచ్చి మీరు మాట్లాడింది ఏది? ఎంతమంది మాట్లాడుతున్నారు రోజు? అదే ముఖాల అంబటి గారు, బొత్స గారు, లేకపోతే ఇంక మిగతా వాళ్ళు ఎవరు అసలు? వేమూరి మన అశోక్ బాబు గారు ఒక స్పోక్స్ పర్సన్ తెలుసా మీకు? ఇంకా ఉన్నారు అలాగే. అసలు కొంతమంది తెలియదు మనకి ఎవరో కూడా. వాళ్ళు మీడియా ముందుకు వచ్చి ఎందుకు మా- వాళ్ళ నియోజకవర్గంలో మాట్లాడేది వేరండి, అది అనవసరం. వాళ్ళు లోకల్గా చేసుకునేది ఫైన్. యాజ్ ఏ పార్టీ ఓవరాల్గా జరుగుతున్న కూటమి దాని గురించి మాట్లాడి, ఇప్పుడు జడా శ్రవణ్ కుమార్ది నేను పెట్టాను చూడండి, నా ఫేస్బుక్లో ఉంది. ఆయన ఎలా మాట్లాడాడు ఏంటో చూడండి ఒకసారి. అదే పని మనం ఎందుకు చేయట్లేదు? ఆ టైం ఉందిలే అంటే రబు, టైం ఉంటది, చూస్తా చూస్తా గడిచిపోద్ది నాలుగేళ్ళు. ఇక అప్పుడు మళ్ళీ కింద మీద పడాల్సి ఉంటుంది. నువ్వు టైం ఉందిలే టైం ఉందిలే అంటే అది ఉంది. ఎవరు ముగ్గురు గెలిచారు, ముగ్గురు నలుగురు. అసలు మీకు చూస్తే ఆరు పార్టీలు అక్కడ మొత్తం. వాళ్ళని ఎదుర్కోవాలంటే ఎలా? మళ్ళీ మనకుంది ఎవరయ్యా అంటే ఒకడే ఒకడు జగనన్న. మిగతా వాళ్ళు ఏంది మరి ఊరికి పదవులు తీసుకుని అలా కూర్చోటానికేనా? టైం ఉందా కాదు, నువ్వు ఎప్పుడు చేసే పని అప్పుడే చేయాలి. టైం ఉందలే టైం ఉందలే అంటే నువ్వు మాట్లాడటానికి ఏమవుతుంది? వచ్చి మైక్ ముందు మాట్లాడేదానికి నా నా టైంలో నేను పెడుతున్నా కదా లైవ్, ఫేస్బుక్ లైవ్ పార్టీ కోసం అని. ఎవరో చెప్తే నేను చేయట్లా, నాకున్న ఇంట్రెస్ట్ని బట్టి నేను పెట్టుకుంటున్నా, పె- చేస్తున్నాను. సో ఇది ఇవన్నీ కొన్ని మారాలి ఇలాంటివే. అంటే జనంలోకి వెళ్ళే పని. ఇప్పుడు మనం వెళ్ళిపోయి ఎక్కడికన్నా ఒక చోటకి వెళ్ళి ఒక ఫుడ్ ఆర్డర్ చేయగలమా? నాకు ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలని వెళ్ళిపోవాలా? వెళ్ళిపోయాడన్నా కూర్చొని సరదాగా టిఫిన్ చేసి ఇడ్లీ తిని రావాలి ఓ పూట. విజయవాడలోనో గుంటూరులోనో వెళ్ళిపోయాడు సరదాగా, ఎవరికి చెప్పా పెట్టుకుంటే సెక్యూరిటీ రీజన్స్ ఉంటే వెళ్ళి టక్కున గల్లిచ్చి వచ్చేయాలి. జనం వస్తున్నారు. ఆ, అది ఇప్పుడు జగనన్నకి అది ఒక ఆ, మంచో చెడో శాపమో తెలియదు కానీ మంచే. కానీ ఎక్కడికి వెళ్తే అక్కడ జనం. చావు దగ్గరికి వెళ్తే అక్కడ అన్న జగనన్న జయన్న జయన్న జగనన్న సెల్ఫీ అన్న అదన్నీ. మంచి దగ్గరికి వెళ్ళినా అదే గోల, పెళ్ళికి వెళ్ళినా అదే జనం, చావు దగ్గరికి వెళ్ళినా అదే జనం. ఆ జనాన్ని ఇక కంట్రోల్ చేయలేని పరిస్థితి ఉంది. బట్ పెద్ద చేయండి. అప్పుడు ఐపీఎల్ మ్యాచెస్ స్టార్ట్ అవుతున్నాయి అన్నా, వెళ్ళిపోయి ఒక మ్యాచ్ కూర్చోండి, బెంగళూరులోనే కూర్చోండి, ఏం కాదు.
ఏ మ్యాచ్ అయితే ఏముంది, జనానికి కనపడే పని చేయండి అలాంటి చోట కూడా. లేకపోతే హాకీ, లేకపోతే ఫుట్బాల్, ఎక్కడో చిన్న గేమ్ కబడ్డీ ఏదైనా ఆడుతుంటే అక్కడ పోయి కూర్చోండి. మీరు మీరు ఎండోర్స్ చేస్తే అది బ్రహ్మాండంగా జనం వ్యూవర్స్ కూడా పెరుగుతారు ఆ ఆటలకి. ఇలాంటివి ఏదైనా చెయ్యాలి మనం. వాళ్ళని వాళ్ళు సాంస్కృతిక కార్యక్రమాలు పెట్టుకుంటే మనం ఏం పొడిచారని ఏం పొడవాలి, అవసరంలా. వాళ్ళు పొడవాల్సింది పొడిచేశారు, వాళ్ళు గెలిచి కూర్చున్నారు. అందుకే ఊరు పేరు ముఖం అసలు వాడిని ఎప్పుడు చూడనోడు కూడా ఇప్పుడు ఇప్పుడు మనమే హైలైట్ చేసి పారదొబ్బాం వాళ్ళని, షేర్ చేసి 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 ఆడి వీడియోలు చూద్దాం. ఇప్పుడు గవర్నమెంట్ మారింది అనుకోండి, ఏం చేస్తారు అది కూడా చూద్దాం. ఎగరనీయండి, ఎగిరినంతకాలం ఎగురుతారు. కానీ మనం చేసే సైడ్ అయితే మనం చెయ్యాలి. మనం కూడా మనం మనం ఉన్నప్పుడు మరి ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు కానీ స్పోర్ట్స్ కండక్ట్ చేయటం అయితే విన్నాను. జగనన్న క్రికెట్ బ్యాట్ తీసుకున్నది అయితే గుర్తుంది నాకు. కానీ ఇలాంటి ఈ పెట్టడమేనండి, ఏమవుద్ది? ఈ ఇప్పుడు ఒకరోజు మాట్లాడతారు, రెండు రోజులు మాట్లాడతారు, డబ్బంతా ఇట్లా దండగ పెడుతున్నారు, అది ఇది అది ఇది అని అయిపోద్ది. ఏమవుద్ది? ఇప్పుడు రెండు రోజులు ఈ రోజు మ్యూజికల్ నైట్ పెట్టారండి ఒక నెలనాడు కూటమి వాళ్ళు. ఇప్పుడు ఎవరికన్నా గుర్తుందా అది? ఇది కూడా అంతే, నాలుగు రోజులు అయిపోతే ఇంకో సమస్య ఏదో వస్తుంది, ఇది ఫైన్ అయిపోయింది అంతే. మనం అచ్చంగా దాని మీదే కూర్చుంటే అదే అవుద్దంటే ఏమైంది? అదే రాజకీయం, అదే ఇది, అదే ఇది మీద కూర్చుంటే ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు మళ్ళీ మనల్ని. సరే, అది మాత్రం వాళ్ళు నాకు ఆ షో అది వాళ్ళదంతా చూసిన తర్వాత అసలు చాలా బాధ కూడా వేసింది. పువ్వుల్లో పెట్టి ఇచ్చిన మన అధికారాన్ని చేజేతులారా వాళ్ళకి ఇచ్చేసి ఇప్పుడు మనం మాటలు పడుతున్నాం, పనికి మాలిన ఎదవలతో మాటలు పడుతున్నాం. సరే, ఈ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, డీసీఎం వీళ్ళంతా ఫైన్, ఇక వాళ్ళకి ఎప్పటి నుంచో ఉన్నది అది. ఊరు పేరు లేని వాళ్ళ వల్ల కూడా మాటలు పడాల్సి వస్తుంది మనం. జగనన్న అన్ని మాటలు అంటుంటే మీకు ఎలా ఉందో తెలియదు కానీ నాకైతే కడుపు రగిలిపోతుంది. ఇదే ఉంటుంది. అది ఇచ్చిన అధికారాన్ని జాగ్రత్తగా కాపాడుకోలేకపోతే ఇదిగో ఇలాంటి ఇబ్బందులే పడాల్సి ఉంటుంది. Anyway, hope for the best. నాలుగు సంవత్సరాల రెండు నెలలు ఉంది ఇంకా టైము. అన్ని లెక్కలు ఇప్పుడు జగనన్న స్వయంగా చెప్పపోయినా కానీ జనం కూడా చూస్తూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళకి రియలైజ్ అయ్యారు, చాలా పోస్టులు పెడుతున్నారు, ఒరే బాబు టీడీపీ వాళ్ళు ఎవరో మీరు ఆవేశపడి వైసీపీ వాళ్ళని అనకండి అనకండి అని. ఎందుకంటే వాళ్ళకి విషయం అర్థమైపోయింది, ఈసారి కష్టం అవుద్ది అని. సో వాళ్ళ జాగ్రత్తలో వాళ్ళు ఉన్నారు. చెప్పాను కదా, అటు పోయి ఇటు అటు ఉరిమి ఇటు ఉరిమి వచ్చి ఈ చిన్న చితకా కార్యకర్తల మీదే.
పడేది. ఇంకా క్లియర్గా మీకు చెప్పాలంటే మాలపల్లెలు మాదిగపల్లెల మీద వచ్చి కొట్టింది మొన్న, చంపేసింది, తలకాయలు బాలు కొట్టింది. పెద్దవాళ్ళ మీదకి ఎప్పుడు వెళ్ళరు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు గేట్ కూడా దాకి వెళ్ళలేరు వాళ్ళు. రెడీ అవైలబుల్ ఎవడంటే వీళ్ళే. జై జగన్ జై జగన్ లేదా జై చంద్రబాబు జై పవన్ అని కూర్చునేది కూడా వీళ్ళే. అందుకని రెడీగా ఉంటాడు వాడు, వెళ్ళగానే రెడీగా అవైలబుల్ వేసి పట్టుకుని తలకాయ బాలు కొట్టడం లేకపోతే నరికి పారదొబ్బటం, ఇదే పనిలో ఉన్నారు. అదే చేసింది వాళ్ళు మొన్న. సో ఎనీవే మనం కూడా పార్టీ మారాలి. నాదేంటంటే ఒక సజెషన్, ప్రెస్ మీట్లు పెట్టండి ప్లీజ్, రోజు పెట్టినా ఇబ్బంది లేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని మీరు కోవిడ్ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు అంత సేవ చేస్తున్నా ఆయన రోజు జూమ్లో వచ్చి, మీకు గుర్తుందో లేదో, జూమ్లో వచ్చి చేతులు కడుక్కోండి, వేడి నీళ్లు తాగండి, కళ్ళు తోముకోండి, మూతి తుడుచుకోండి, అది తుడుచుకోండి, ఇది తుడుచుకోండి అని చెప్పి ఆయన గంట సేపు జూమ్లో చెప్పేవాడు వచ్చి. ఎందుకంటే ఆ కనెక్షన్ పోకూడదని. అదేదో ఆయన ఏదో పరమ వైద్యుడు ఇదని కాదు, జనంతో టచ్లో ఉండటానికి చేసిన ప్రయత్నం అది. నేనే చెప్పాను చాలా అన్నారు తర్వాత ఆయన అన్నీ చెప్పి, అసలు నేను చేసిన పనుల వల్లనే సగం తగ్గిందని కూడా అన్నారు ఆయన. ఇప్పుడు అలాంటిది ఆయన రోజు, ఆయన ఆయన వయసు ఏంటి, ఆయన ఏంటి, రోజు సరే జగనన్నే పెట్టవసరలా వచ్చి అఫీషియల్ స్పోక్స్ పర్సన్గా ఎవరినైతే పెట్టుకున్నారో వాళ్ళనన్నా అలౌ చేయండి మాట్లాడటానికి, మాట్లాడమనండి వచ్చి, ఎండగట్టండి, ఎందుకు ఇవ్వట్లేదు, ఏం చేయట్లేదు. ఇప్పుడు అటుపక్క ఎన్ని టీవీలు ఉన్నాయి, ఇటుపక్క కూడా అన్ని టీవీలు ఉన్నాయి, మనకు కూడా ఉన్నాయి, మనల్ని సపోర్ట్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు కదా. ఆ టీవీల్లోనే పెట్టండి పిలిపించి. దాటినట్టు మంచి కంటెంట్తో మీరు మంచి ప్రెస్ మీట్ పెడితే మేము వైరల్ చేయడానికి మేము ఫేస్బుక్లోనో స్పే ఎక్స్లోనో అటు ఇటు మేము కూడా ఉన్నాం కదా. ఇటు మంచి కంటెంట్ మంచి వీడియో వచ్చిందంటే మేము వదలం, స్ప్రెడ్ చేస్తూనే ఉన్నాం మేము, అన్ని చోట్ల వెళ్తుపోద్ది అది. మీరు మీరు కరెక్ట్గా క్రిస్పీగా పెట్టండి, గంటల గంటలు కాకుండా పావు గంట పెట్టేసి ఆ వారం జరిగినాయి ఎండగట్టండి చాలు. అది ఏమీ లేకుండా పేరుకు స్పోక్స్ పర్సన్స్ పెట్టేసుకుని ఎవడు బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితి లేదు. దేనికి మరి వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి ఏమన్నా రెడీ చేస్తున్నారా ఏంటి? కొన్ని మారాలండి. ఇప్పుడు మనకు బయట మిగతా పార్టీలను కూడా చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉంటుంది. ఊరికి మనకు తెలిసిందే లోకం కాదు, బావిలో కప్పల్లాగా పద్దాకలాగా ఉంటే పని అవ్వదు. అయింది ఒక ఒకసారి దెబ్బతిన్నాం, తర్వాత బాగు చేసుకున్నాం, అధికారంకి వచ్చాం, మళ్ళీ దెబ్బతిన్నాం. మనకు తెలిసిందే తెలిసిందంటే కాదు, అది పక్కన ఏం జరుగుతుంది, ప్రపంచంలో ఏం జరుగుతుంది, ఎవడెట్ట బిహేవ్ చేస్తున్నాడు, పోనీ ఇండియాలో ఏం జరుగుతున్నాయి, ఏ రాష్ట్రాల్లో ఎలా ఉంది, అసలు ఏంటి, అసలు ప్రజలు ఓడిపోయిన వాళ్ళు మళ్ళా కంబ్యాక్ ఎలా వచ్చారు, ఏంటి ఏం చేసి వచ్చారు అనేది ఇదంతా చూసి నాలుగు నాలుగేళ్ల రెండు నెలలు ఉందండి. మనకు తెలియకుండానే గడిచిపోద్ది, చూస్తూ ఉండండి, గిర్రని తిరిగిపోద్ది. రేపు ఏ జమిలీ బొమిలీ అన్నారంటే ఇది ఈ టైం కూడా ఉండదు. అది ఎనీవే నా బాధే అంతే, ఎల్లగక్కటం. కానీ అది వాళ్ళు చేసిన దాని మీద మనం ఏడిస్తే ఉపయోగం లేదు. మనం ఎందుకు చేయలే? మనం అధికారంలో ఉన్నప్పుడు మనం చేయాల్సింది. కాసేపు ఆట విడుపు వాళ్ళకి, ఎమ్మెల్యేలకి వాళ్ళకి ఏమీ లేకుండా ఏమో అది తిప్పుతూనే ఉంటారు వాళ్ళని గడప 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 అని. ఐదు ఐదు సార్లు తిరిగాడు ఒక్కొక్కడు, ఐదు ఐదు సార్లు తిరిగారు, ఐదు రౌండ్లు ఒక్కొక్కడు ఇంటికి వెళ్ళి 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 గడప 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 గడప. ఏమైంది అన్నిసార్లు వెళ్ళి? ఊపిరాణి లేదు ఎమ్మెల్యేలని, ఆ సమన్వయకర్తల్ని. ఏ ఏగ అన్న ఏంటి బాగున్నారంటే, ఆ మనవారు తర్వాత చేస్తాం బాగా కొద్దిగా ఈ గడప గడప ప్రోగ్రాంలో. ఎప్పుడు మాట్లాడినా ఈ గడప గడప ప్రోగ్రాంలో ఉన్నారు అనేవాళ్ళు. మనకు ఒకళ్ళో ఇద్దరు నాకు తెలిసిన ఎమ్మెల్యేలకు ఫోన్ చేస్తే ఎన్నిసార్లు గడప గడపడు, గడప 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 తిరిగి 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 అలుపు లేకుండా తిరిగారు పాపం. సరే ఎనీవే మారుతారు, ఇవన్నీ కొద్దిగా కరెక్ట్ చేసుకుని తొందరగా వచ్చేయాలా. ఇప్పుడు ఈ కాంపిటీషన్ ఎలా ఉందో మీ వీళ్ళకి తెలియట్లేదు. ఐదారు పార్టీలను ఎదుర్కొని మళ్ళీ పనిచేయాలి మనం. సింహం సింగిల్గా వస్తుంది, ఈ సింగిల్గా వస్తుంది, ఒకడే వస్తాడు, రొమ్ము చించుకుని వస్తాడు, తెర చించుకుని వస్తాడు, ఈ కబుర్లు కాదు, అయిపోయినాయి అవన్నీ. వచ్చేది కరెక్ట్గా మనం స్ట్రక్చర్డ్గా చేసుకుని అయితే రావాలి, లేకపోతే అంత ఈజీ కూడా కాదు, మనం అనుకుంటున్న తేలిక కూడా అవ్వదు. ఇక మళ్ళీ ఈసారి పోయిందంటే ఏం లేదు, మడత పెట్టుకుని వెళ్ళిపోవటం. ఇక.